అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, అలాగే నా పక్కన ఉన్న మిరియాల హనుమంతరావు, ఆయన జీవీఎంసీ కోఆపరేటివ్ సొసైటీ మాజీ ట్రెజరర్ ఆయన. అలాగనే నా ఇటుపక్కన్న పెంటా రామారావు గారు, ఆయన జీవీఎంసీ డ్రైవర్ల అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేసి ఆయన రిటైర్ అయిన తర్వాత ఈ పెన్షనర్ల అసోసియేషన్లో కూడా ఆయన పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజున ఈ ప్రెస్ మీట్ అనేటటువంటిది ఇది వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ప్రస్తావిస్తున్నటువంటి అంశాలు ముఖ్యంగా మీ దృష్టికి తీసుకురావాలి. నేను జీవీఎంసీలో ఉద్యోగం చేసి అక్కడ యూనియన్ నాయకుడిగా 3 సార్లు గెలిచాను. అందులో ఇండిపెండెంట్గా 2 సార్లు గెలిచాను. ట్రేడ్ యూనియన్ దాంట్లో ఇండిపెండెంట్గా గెలవడం అన్నది అంత ఆషామాషి కాదు, సాధ్యం కూడా కాదు. కానీ నేను 2 సార్లు ఇండిపెండెంట్గా కూడా జీవీఎంసీ యూనియన్ గుర్తింపు యూనియన్ ఎన్నికల్లో గెలవడం జరిగింది. అంటే కారణం ఎంప్లాయీస్కి వామన్ రావు అనే వ్యక్తి మేలు చేస్తాడు అనేటటువంటిది. అంటే క్యాస్ట్ను చూడకుండా లేకపోతే క్యాడర్ చూడకుండా కేవలం నా పనితనాన్ని చూసి వాళ్ళు నాకు మద్దతు ప్రకటించడం వల్ల నేను ఆ విజయాలు సాధించడం జరిగింది. అయితే 2018లో అప్పటికి మాకు 2 డిఏలు చంద్రబాబు నాయుడు గారి టైంలో బకాయి పడ్డాము. మరి మాకు అవి రాలేదు అనేటటువంటిది మాలో చాలామంది ఎంప్లాయీస్లో 2 డిఏల కోసమే మేము బాధపడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగనే ఎక్కువగా ఈ ఉద్యోగుల పట్ల ఒత్తిడి కూడా ప్రభుత్వం పరంగా పెరుగుతుంది అనే భావన రావడం వల్ల అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అపోజిషన్లో ఉన్నప్పటికి కూడా తన గవర్నమెంట్ వస్తే ఆయన చెప్పినటువంటి మాటలు వారం రోజుల్లో సిపిసి రద్దు చేస్తానని చెప్పారు. అలాగనే ఇంక్రిమెంట్ గురించి మీరు అడగవసరం లేదు. ఏ నెల అయితే మీకు ప్రతి సంవత్సరంలో ఏ నెల అయితే ఇంక్రిమెంట్ వస్తుందో ఆ ఇంక్రిమెంట్ మీకు టెన్షన్గా ఇంక్రిమెంట్ ఇస్తాము అని చెప్పారు. అలాగనే కేంద్రం ప్రకటించిన వెంటనే దానికి ప్రపోర్షనేట్గా డిఏ కూడా వెంటనే అమలు చేస్తామని కూడా ప్రకటించడం జరిగింది. అది కూడా మీ అందరికీ తెలుసున్నదే. అలాగనే ఉద్యోగులు పిఆర్సీ గురించి ఎందుకు డిమాండ్ చేయాలి? పిఆర్సీ పీరియడ్ అయిపోయిన వెంటనే ఇమ్మీడియట్గా పిఆర్సీ కమిషన్ వేసి మీ ఉద్యోగస్తులతో చర్చించి మేము పిఆర్సీని అమలు చేస్తాము అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా తన తండ్రి గారు అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఏదైతే ఆరోగ్యశ్రీ పెట్టారో, అలాగనే ఉద్యోగస్తులకి ఉన్నటువంటి ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీము దీన్ని మెరుగైన పద్ధతిలో చేసి ఉద్యోగస్తులు కార్డు పట్టుకుని వెళ్తే మనకి వైద్యం అయిపోతుందని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి అట్రాక్ట్ అయ్యి నేను ఉద్యోగులు మేలు కోసం 2018లో నాకు 2025 వరకు నాకు సర్వీస్ ఉంది. అయినప్పటికీ కూడా నేను 2018లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తే ఉద్యోగస్తులకి మేలు జరుగుతుంది అనేటటువంటి ఉద్దేశంతో నేను వెంటనే విఆర్ తీసుకుని పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. తర్వాత నాకు YSR trade union state secretary ఇచ్చారు ముందు ఫస్ట్. అక్కడి నుంచి కూడా నా ప్రయాణం కొనసాగింది. అయితే ఇప్పుడు వాస్తవంగా జరుగుతున్న పరిస్థితి ఏమిటి అనేటటువంటి దాంట్లో విషయానికి వస్తే, ప్రతి నెల 1వ తారీఖున ఉద్యోగులకి జీతాలు పెన్షన్లు రావటం లేదు. ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు. మా పరిస్థితి ఏంటంటే ట్రెజరీ వాళ్ళని అడగాల, డిపార్ట్మెంట్ని అడగాల, బ్యాంకులను అడగాల, ఏమిటో తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే ఫిట్మెంటు 27% ఇచ్చి, ఐఆర్ 27% ఇచ్చి ఫిట్మెంట్ 23%, అంటే ఐఆర్ కన్నా కూడా ఫిట్మెంట్ తగ్గించేసింది. ఫస్ట్ తొలి ప్రభుత్వం, నాకు తెలిసినంత మట్టుకి తొలి ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దీన్ని అసలు ఎవరు కూడా ఉద్యోగస్తులు ఎవరు జీర్ణించుకోలేకపోయారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే డిఏలు ఇవన్నీ కలుపుకుంటూ దాంట్లో మళ్ళీ ఫిట్మెంట్ ఇవంతా అడ్జస్ట్మెంట్లు చేస్తూ కూడా వచ్చింది చాలా తక్కువ. ఆ టైంలో నేను వైఎస్ఆర్సీపీలో అలాగనే ట్రేడ్ యూనియన్ స్టేట్ సెక్రటరీగా ఉన్నప్పటికీ కూడా చాలామంది ఈ పాలాభిషేకాలు చేశారు. ఈ దీనికి ఉద్యోగస్తులందరూ వ్యతిరేకించారని చెప్పి నేనేమి పాలాభిషేకం చేయలేదు, అది నేను వ్యతిరేకించి చేశాను అప్పుడు కూడా.
అలాగనే 2021 ఏప్రిల్ నుంచి 2022 డిసెంబర్ వరకు 21 నెలల పిఆర్సీ బకాయిలు ఎంతవరకు చెల్లించలేదు. 2018 జూలై నుంచి ఇప్పటికి రావాల్సినటువంటి డిఏ బకాయిలు కూడా ఇవ్వకపోవడం వల్ల కొంతమందికి అయితే 1,20,000 అంటే వాళ్ళ తాలూకు సర్వీసులను వాటిని పట్టుకుని కొంతమందికి 40,000, 50,000, 70,000, 80,000, 1,20,000 దాకా వీళ్ళందరికీ కూడా ఓవరాల్గా బకాయిలు పడ్డారు. ఈ ఎప్పుడు వస్తాయి అసలు మాకేం అర్థమైనటువంటి పరిస్థితి. మమ్మల్ని అడుగుతుంటే మేము కార్మిక నాయకులుగా ఉన్నాం, ఉద్యోగస్తుల ప్రతినిధులుగా ఉన్నాం, మమ్మల్ని అడిగితే మేమేం చెప్పలేకపోతున్నాం. తర్వాత ఇంకో దౌర్భాగ్యం ఏంటంటే హెచ్ఆర్ఏ. మీ అందరికీ తెలుసు, రాజధానిలో ఉన్నటువంటి వాళ్ళకి హెచ్ఆర్ఏ 30%, కానీ ఆ 30% దాన్ని 24%కి తగ్గించేశారు. అలాగనే జిల్లా హెడ్ క్వార్టర్స్లో, బాబు కొంచెం మంచినీళ్ళు పెట్టండి, జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి వాళ్ళకి 20% హెచ్ఆర్ఏ. ఈ 20% హెచ్ఆర్ఏని కూడా 16% కింద తగ్గించేశారు. ఇక 70 నుంచి 75 సంవత్సరాలు వరకు ఆ పెన్షనర్ బతుకుంటే 10% అదనపు పెన్షన్ అనేటటువంటిది ఉన్నది, దాన్ని 7%కి తగ్గించేశారు. అలాగే 75 సంవత్సరాల నుంచి 80 సంవత్సరాలకి ఇచ్చేటటువంటి అదనపు పెన్షన్ 15% ఏదైతే ఉందో దాన్ని 12%కి తగ్గించేశారు. ఇక ఆసుపత్రి బిల్లులు చెల్లించలేదని మేము ఈఎస్ఐ కార్డులు పట్టుకెళ్తే మాకు ట్రీట్మెంట్లు జరగటం లేదు. చివరికి ఈయన మా కార్డు పట్టుకెళ్తే కంటికి సంబంధించి ఎలా లేదంటే 45,000 రూపాయలు ఖర్చు పెట్టి ఆపరేషన్ చేయించుకున్నారు. దీనికి ఇప్పుడు రీఎంబర్స్మెంట్ పెడితే ఎప్పుడు వస్తుందో తెలియదు. ఎందుకంటే 3 సంవత్సరాల క్రితం ఎవరు వైద్యం చేయించుకుని ఆ బిల్లులు పెడితే ఇంతవరకు కూడా ఆ రీఎంబర్స్మెంట్ అనేటటువంటిది రాని పరిస్థితి. ఇక ప్రతి సంవత్సరం ఎంప్లాయీస్కి ఈ సరెండర్ లీవ్, ఆర్జిత సెలవులు ఏవైతే ఉన్నాయో వాటిని 15 మేము సరెండర్ చేస్తే మాకు ఇచ్చేటటువంటి సరెండర్ లీవ్ గత 3 సంవత్సరాల నుంచి ఇవ్వలేదు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొంతమందికి 1 సంవత్సరం 2 సంవత్సరాలు వేశారు. అది కూడా ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వేశారు. దీనివల్ల ఏమవుతుందంటే భవిష్యత్తులో ఇవ్వకపోతే మనం అడగగలమా? ఇంకా ఇంకా బ్యాలెన్స్ ఉంది సరెండర్ లీవ్ కూడా. దాని గురించి ఎంప్లాయీస్ అడుగుతుంటే మేము సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. అలాగనే సర్వీసులో ఉన్న ఉద్యోగస్తులు కానీ, రిటైర్ అయిపోయిన పెన్షనర్లు కానీ చనిపోతే దహన ఖర్చులు ఎప్పుడు ఇవ్వాలండి? ఆ బాడీ ఉంటుండగా దహన ఖర్చులు అందించి ఏర్పాటు చేయాలి. కానీ దానికి కూడా సంవత్సరాల తరఫున దహన ఖర్చులు కూడా రానటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది. అలాగనే ఏదైతే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పారో, ఇప్పుడు సిపిఎస్ పట్ల మాకు సరియైన అవగాహన లేక మేము హామీ ఇచ్చాం తప్ప మేము సిపిఎస్ని అయితే మాత్రం అమలు చేయలేము, దాని స్థానంలో జీపీఎస్ ఇస్తాము అన్నారు. ఈ జీపీఎస్ పట్ల ఉద్యోగులు ఎవరు కూడా సంతృప్తికరంగా లేరు. ఇక సిపిఎస్ ఉద్యోగస్తులకి కేంద్రం 14% ప్రభుత్వ వాటా కింద ఇస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మేము అదే డిమాండ్ చేసాం, 14% ఇవ్వమని చెప్పి అడగడం జరిగింది. అడగడం జరిగితే 10%కి మా 10% ఇస్తున్నారు, దాన్ని 14%కి పెంచలేదు. ఇక ఈ సిపిఎస్ ఉద్యోగులు ఎవరైనా కానీ చనిపోతే వాళ్ళకి రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు ఎప్పుడు వస్తాయో, ఎలా వస్తాయో, ఏ రూట్లో వస్తాయో కూడా అర్థం అవనటువంటి పరిస్థితిలో సిపిఎస్లో ఉంటూ చనిపోయిన వాళ్ళు, సిపిఎస్లో ఉంటూ రిటైర్ అయిపోయినటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులకి గురవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి పెన్షన్ కూడా ఉండదు కాబట్టి. అలాగనే రెగ్యులర్ ఎంప్లాయీస్, పర్మనెంట్ ఎంప్లాయీస్, సిపిఎస్లో లేని వాళ్ళు, ఓపీఎస్లో ఉన్నవాళ్ళు, ఓల్డ్ పెన్షన్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు కూడా రిటైర్ అయిపోయినా చనిపోయినా వాళ్ళకి రావాల్సినటువంటి గ్రాట్యుటీ కానీ, పిఎఫ్ కానీ, అలాగనే వాళ్ళ లీవులు సంబంధించినటువంటి ఎన్కాష్మెంట్ ఆఫ్ ఎరన్ లీవ్ కానీ, ఇవేవి కూడా అసలు ఎప్పుడు వస్తాయో కూడా తెలియనటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. అయితే మేమేమనుకున్నామంటే కనీసం ఈ ఉద్యోగుల సమస్యల గురించి ప్రస్తావిస్తూ మేనిఫెస్టోలో ఆయన చెబుతారని, అలాగనే కనీసం ఐఆర్ఐనా ప్రకటిస్తారని మేమైతే ఎదురు చూసాం. పార్టీలో ఉన్నాం కాబట్టి మేము చాలామందిని కన్విన్స్ చేసాం కూడా, చెప్పాం లేదు ప్రకటిస్తారని చెప్పి. కానీ అసలు ఈ మేనిఫెస్టోలో కానీ లేకపోతే దీనికి ముందు ప్రకటించవలసిన ఐఆర్ కానీ ప్రకటించలేదు. తర్వాత కనీసం ఆయన ఫలానా ఫలానా కారణాల వల్ల మేము ఉద్యోగస్తులకి మేము మేలు చేయలేకపోయాము, కనీసం నెక్స్ట్ 5 సంవత్సరాలు గెలిస్తే మేము ఉద్యోగస్తులకి ఖచ్చితంగా చేస్తాము, ఇవి చేస్తాము అని కూడా ఆయన చెప్పలేదు. ఆయన ఏం చెప్పారంటే, మీరు కూడా ఆయన మేనిఫెస్టో చూసే ఉంటారు. ఆ మేనిఫెస్టోలో ఆయన చెప్పింది ఏంటంటే, వచ్చే 5 సంవత్సరాల్లో ఈ క్రింది 3 విషయాలు అమలు చేస్తామని మాత్రం తెలియజేస్తున్నాము అన్నారు. ఏమిటా 3 విషయాలు అంటే, జగనన్న విదేశీ విద్యా దీవెనకు ఎంపిక కాని ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ఈ ఏడాది నుంచి విదేశీ విద్యకు వారు తీసుకునే రుణంలో 10 లక్షల వరకు పూర్తి వడ్డీని కోర్సు పూర్తి అయ్యే వరకు లేదా గరిష్టంగా 5 ఏళ్ల పాటు చెల్లిస్తాం. నెంబర్ 1. నెంబర్ 2, 25,000 రూపాయలు వరకు జీతం పొందే ఆప్కాస్, అంగన్వాడీ, ఆశా వర్కర్లు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కుటుంబాలకు విద్యా వైద్యానికి ఇళ్లకు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో విద్యా వైద్యానికి ఇళ్లకు సంబంధించిన అన్ని నవరత్న పథకాలు వాళ్ళకి వర్తిస్తాం. ఇల్లు లేని ప్రభుత్వ ఉద్యోగులకు సొంత జిల్లాల్లోనే ఇళ్ల స్థలాలు 60% ఖర్చును ప్రభుత్వం భరిస్తుంది. ఈ మూడే మీరు మేనిఫెస్టో తీయండి. అంటే ఈ మూడు తప్ప మిగతా ఏవైతే నేను మొత్తం ఇన్ని చదివానో వీటి గురించి అసలు ఏమీ లేదు. ఒక్కటంటే ఒక్కటి కూడా ఏమీ లేదు. ఇప్పుడు మమ్మల్ని ఉద్యోగస్తులు, మీరు వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్లో ఉంటూ మీరు ఏమీ సాధించలేకపోతున్నారు, మీరు పార్టీని ఒప్పించలేకపోతున్నారంటే ఈ విషయంలో కూడా మేము చెప్తున్నాం, పార్టీ నాయకులకు చెప్పాం, పేర్లు ఎందుకు, పార్టీ నాయకులందరికీ చెప్పాం. మాకు నన్ను నియమించి 2018 నుంచి ఇవాళ నన్ను జనరల్ సెక్రటరీగా చేసిన దగ్గర వరకు రాష్ట్ర కమిటీ 3 సార్లు మాత్రమే సమావేశమైంది. 3 సార్లు మీటింగుల్లోని కూడా ఇవన్నీ ఏకరం పెట్టా, అయినా నో రెస్పాన్స్. మామూలు నాయకులకు చెప్తే వీళ్ళు కూడా ఎక్కడా కూడా అసలు ఉద్యోగస్తులకు సంబంధించిన హామీల గురించి మాట్లాడట్లేదు. అయితే వాళ్ళ పరిస్థితి కూడా మాకు అర్థమవుతుంది. ఎందుకంటే హామీ ఇవ్వాల్సింది వాళ్ళు కాదు, వాళ్ళు ఇవ్వలేరు. ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి ఇవ్వటం లేదు. జగన్మోహన్ రెడ్డి ఇవ్వకుండా వీళ్ళు ఇవ్వలేరు. ఇది వాళ్ళకు ఉన్నటువంటి నిస్సహాయత. ఇది మేము అర్థం చేసుకున్నాం. అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయం చేరితే కనీసం ఆయన ఇప్పుడైనా ఉద్యోగుల పట్ల ఆయన ఏమైనా మారితే ఖచ్చితంగా సంతోషిస్తాం, హ్యాపీ. ఎందుకంటే మేము ఉద్యోగ వర్గాలుగా ఉండి మేము ఒక పార్టీకి ఎప్పుడైనా సపోర్ట్ చేస్తే ట్రేడ్ యూనియన్గా మేము ఏమనుకుంటాము, ఆ నాయకుడు ఆ ప్రభుత్వాన్ని ద్వారా మా తాలూకు ఉద్యోగస్తులకి న్యాయం చేస్తే చెయ్యాలి, మా ఉద్యోగస్తులకి న్యాయం జరగాలి, మా ఉద్యోగస్తులకి న్యాయం చేసే నాయకుడికి మళ్ళీ మేము సపోర్ట్ చేయాలి. ఇవే కదా మేము మాకు ఉన్నత భావన, మా సొంతంగా ఏముండదు కదా. కానీ ఇవాళ మేము ఆ పార్టీలో ఉండి ఆ నాయకుడు చేసిన తప్పులకి మేము సమాధానం చెప్పవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఉద్యోగస్తులు నాయకుడిగా ఉన్నందుకు మాకు ఈ శిక్ష. అందుకనే నేను వైఎస్ఆర్సిపి పార్టీకి అలాగనే state general secretary YSR trade union పోస్ట్కి రెండింటికి కూడా రిజైన్ చేసేస్తున్నాను. నేను ఉద్యోగుల పక్షపాతిగానే మేము ఫస్ట్ నుంచి ఉన్నాము. మేము ప్రజాక్షేత్రాల్లో లేము, ఉద్యోగ సంఘాల నాయకుడిగానే మేము ఉన్నాం. కాబట్టి మా ప్రయారిటీ మాత్రం ఉద్యోగుల తాలూకు సంక్షేమమే తప్ప మాకు ఇంకొకటి లేదు. ఉద్యోగ సంక్షేమ కార్యక్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు తన వైఖరి ఇప్పటికైనా తెలియజేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. లేకపోతే ప్రస్తుతం మాత్రం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లలో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ కార్యక్రమంలో.